హలో అండి, అందరికీ నమస్కారం. నీ ప్రేమకై పార్ట్ 32 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. నీ ప్రేమకై పార్ట్ 32. తనతో మాట్లాడి వెళుతున్న వేదాంశిని చూస్తూ ఉంది స్నేహిత. తర్వాత ఏం జరిగిందో చూసేద్దాం వచ్చేయండి. ఏంటి స్నేహ, తనని అలా చూస్తున్నావు అని ఆమె వైపు అదోలా చూస్తూ అడిగాడు శ్రీహిత్. తనేంటో డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటే చూస్తున్నా అని అంది స్నేహిత. డిఫరెంట్గానా? నాకేమీ అలా కనిపించడం లేదే, తను చాలా నార్మల్ అండ్ స్వీట్ గర్ల్ అని అన్నాడు శ్రీహిత్. ఆ మాటతో కోపం వచ్చినా ఆ కోపాన్ని మనసులో కంట్రోల్ చేసుకుంటూ, సరేలే ఇప్పుడు ఆ విషయం గురించి చర్చా సమావేశాలు ఎందుకు కానీ పద వెళదాం అని శ్రీహిత్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది స్నేహిత. షాపింగ్ మాల్లో శ్రీజ షాపింగ్ చేస్తూ ఉంటే సమీర్ తన ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. శ్రీజ ఒక్కో డ్రెస్ తన ఒంటి మీద పెట్టుకుని ఆ డ్రెస్ దానికి సూట్ అవుతుందో లేదో అని అద్దంలో చూసుకుంటూ ఆ డ్రెస్ నచ్చకపోతే వేరే డ్రెస్ వైపు వెళుతూ ఉంది. ఆ షాపింగ్ ఎప్పుడైపోతుందరా దేవుడా అని మనసులో అనుకుంటూ దిగులుగా మొహం పెట్టుకుని కూర్చున్నాడు సమీర్. అద్దంలో చూసుకుంటున్న శ్రీజ తన వెనకే ఫోన్లో మునిగిపోయిన సమీర్ని చూసి, వైదిక ఏమన్నా నీతో చాట్ చేస్తుందా అని ఒక ఐబ్రో పైకి ఎత్తి అనుమానంగా చూస్తూ అడిగింది. ఆ మాటకి ఆశ్చర్యంగా ఆమెను చూసి, తను నాకెందుకు మెసేజ్ చేస్తుంది అని అడిగాడు సమీర్. కదా, మరెందుకు ఏదో కొంపలు మునిగిపోయే పనులు ఉన్నట్లు ఆ తల తీసుకువెళ్ళి ఫోన్లో దూర్చేశావు, కొంచెం నాకు హెల్ప్ చేయొచ్చు కదా అని సీరియస్గా అంది శ్రీజ. ఏ వైదిక కాకుండా వేరే అమ్మాయితో నేను చాట్ చేయకూడదా అని ఆమె వైపు చూస్తూ అడిగాడు సమీర్. నీ మొహానికి అంత సీన్ లేదు కానీ ముందు ఈ డ్రెస్ ఎలా ఉందో చెప్పు అని కసిరినట్లు అడిగింది శ్రీజ. నీ మొహంలా ఉంది అని చిరుకోపంగా అన్నాడు సమీర్. అంటే అంత చెత్తగా ఉందా అని బిక్కమొహం పెట్టుకుని సమీర్ వైపు తిరిగి తినేసేలా అతన్ని చూస్తూ అడిగింది శ్రీజ. ఏంటి నీ మొహం చెత్తగా ఉంటుందా? ఇన్ని రోజులు నాకు ఆ విషయం తెలియనే లేదే అని చిరునవ్వుతో అడిగాడు సమీర్. నా మొహం ఏమీ చెత్తగా ఉండదు, చాలా అందంగా ఉంటుంది అని బుంగమీతో పెట్టుకుని అంది శ్రీజ. కదా, ఈ డ్రెస్ కూడా నీ మొహంలా చాలా అందంగా ఉంది. ఆ డ్రెస్ కలర్ నీ మనసులా చాలా స్వచ్ఛంగా ఉంది. ఆ డ్రెస్ నువ్వు వేసుకుంటే చాలా ముద్దుగా ఉంటావు అని చెప్పాడు సమీర్. నిజంగా ఈ డ్రెస్ నీకు అంత నచ్చిందా? మెరుస్తున్న కళ్ళతో అతన్ని అడిగింది శ్రీజ. ఇది నాకు నచ్చింది కానీ దీనికన్నా ఆ డ్రెస్ ఇంకా చాలా బాగా నచ్చింది అని అక్కడ బొమ్మకు కట్టి ఉన్న పింక్ కలర్ శారీ వంక చూపించాడు సమీర్. అది చూసి శారీనా అని కొంచెం డల్ అయ్యి, సరే అయితే అదే తీసుకుంటాను అని తన చేతిలో డ్రెస్ పక్కన పెట్టి శారీ వైపు వెళుతుంది శ్రీజ. అది చూసి, ఏ బబ్లీ, నీకు ఈ డ్రెస్ నచ్చింది కదా, ఇదే తీసుకో, దాని దగ్గరికి ఎందుకు వెళుతున్నా అని అడిగాడు సమీర్. కానీ నీకు శారీ నచ్చింది కదా, నాకు అదే కావాలి అని చిన్నగా నవ్వి పక్కన ఉన్న సేల్స్ గర్ల్స్కి ఆ శారీ చూపించి ప్యాక్ చేయమని చెప్పింది శ్రీజ. ఆమెను చూసి ఈడియట్ అని ముద్దుగా తిట్టుకుని ఆమె వదిలేసిన ఆ డ్రెస్ వైపు చూశాడు సమీర్. సమీ నువ్వు పద, నేను వాష్రూమ్లోకి వెళ్ళి వస్తాను అని అక్కడ నుంచి వెళ్ళిపోయింది శ్రీజ. అలా వెళుతున్న శ్రీజకి అడ్డుగా వచ్చారు ఇద్దరు అబ్బాయిలు. తన దారికి అడ్డుగా వచ్చిన వాళ్ళని చూసి ఏంటి అన్నట్లు కళ్ళతోనే అడిగింది శ్రీజ. నీకు డ్రెస్ సెలక్షన్ కుదరట్లేదంట కదా పాప, మా వాడిని ఏమైనా హెల్ప్ చేయమంటావా? వాడికి సెలక్షన్ బాగా తెలుసు అని అడుగుదామని వచ్చాము అన్నాడు వారిలో ఒకడు. నా సెలక్షన్ గురించి తర్వాతరా, ముందు వెళ్ళి మీ మొహాలకి ఒక మాస్క్ కొనుక్కుని పెట్టుకుని చావండి. కొండ ముచ్చలకి జిరాక్స్ కాఫీలా ఉన్నారు. మీ మొహాలు చూడలేక జనం చచ్చేలా ఉన్నారు పళ్ళు బిగించి కోపంగా అంది శ్రీజ. మొహందేముంది పాప, రూమ్లోకి వెళ్ళిన తర్వాత లైట్స్ తీసేస్తే అసలు మొహం చూసే పనే ఉండదు. వస్తావా అని కన్ను కొడుతూ అడిగాడు వారిలో ఒకడు. You idiot అని అంటూ అతను కొట్టడానికి చెయ్యెత్తింది శ్రీజ. ఆమె చేతిని గాలిలోనే పట్టుకుని ముద్దు పెట్టుకోబోయాడు వాడు. అతని పట్టు నుండి విడిపించుకోవడానికి చాలా ప్రయత్నం చేసింది శ్రీజ. కానీ వాడి బలం ముందు శ్రీజ బలం ఏమాత్రం సరిపోలేదు. శ్రీజ చేతిని అతని పెదవులు తాకబోతున్నాయి అన్న ఆఖరి క్షణంలో అతని మొహం మీద ఒక బలమైన పంచ్ వచ్చి పడింది. బలంగా పడిన ఆ పంచ్కి అమ్మా అంటూ శ్రీజ చేతిని వదిలేశాడు వాడు. దాంతో అటువైపు చూసిన శ్రీజకి సీరియస్గా వాళ్ళనే చూస్తున్న వైభవ్ కనిపించాడు. అతను చూసి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యి సారీ సార్ సారీ అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈడియట్స్ అని వాళ్ళని తిడుతూ పదండి మేడం అని శ్రీజతో అన్నాడు వైభవ్. It's okay mister, నాకు ఎలా వెళ్ళాలో తెలుసు, నీ దారిన నువ్వు వెళ్ళు అని పొగరుగా సమాధానం చెప్పింది శ్రీజ. అది కాదు మిస్, మళ్ళీ వాళ్ళు వస్తారేమో అని అన్నాడు వైభవ్. అందుకని మీరు నాకు బాడీగార్డ్గా ఉంటారా అని అడిగింది శ్రీజ.
అలా అని కాదు, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి అని అంటున్న వైభవ్ మాటకి అడ్డుగా వచ్చి, ఆ డ్రాప్ చేసి ఆ వంకతో నాతో ఫ్రెండ్షిప్ చేసుకుని, ఆ తర్వాత లవ్ ప్రపోజ్ చేసి, ఆ తర్వాత పెళ్లి చేసుకుని మా ఇంటి అల్లుడిగా సెటిల్ అయిపోదామని అనుకుంటున్నావా? ఒక ఐబ్రో పైకెత్తి అతన్ని చూస్తూ అడిగింది శ్రీజ. దీన్నమ్మ పొగరు గాని అని మనసులో అనుకుని, చిచ్చి అలాంటి ఆలోచనలేమీ నాకు లేవు మేడం అని అన్నాడు వైభవ్. లేకుండానే ఇదంతా సెట్ చేశావా అని అడిగింది శ్రీజ. సెట్ చేశానా? షాక్ అవుతూ అని, ఏంటి మేడం మీరు అనేది, నాకేం అర్థం కావట్లేదు అని అన్నాడు వైభవ్. మరీ అంత ఇన్నోసెంట్గా యాక్షన్ చేయకు మిస్టర్, సెట్ కాకపోతే ఏంటిది? ఎంతోమంది ఉన్న ఈ షాపింగ్ మాల్లో వాళ్ళందరినీ వదిలేసి ఆ ఎదవలు నన్నే కామెంట్ చేయడం ఏంటి? అదే టైంకి ఎవరో బొట్టి పెట్టి నిన్ను పిలిచినట్లు నువ్వు వచ్చి నన్ను వాళ్ళ భార్య నుండి సేవ్ చేయడం ఏంటి? నాన్సెన్స్. అయినా ఇదంతా నిజమని నమ్మి నీ వెనక తిరగడానికి నేనేమన్నా చిన్న పిల్లని కాదు మిస్టర్. ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర వర్కౌట్ అవ్వవు, ఏదైనా కొత్తగా ట్రై చేయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రీజ. వెళుతున్న శ్రీజను చూసి, దీనికి చాలా ఉంది, అందుకే అంటారు పొట్టివాళ్ళు చాలా గట్టివాళ్ళు అని. ఇది ఆ కోవకు చెందిందే కదా, ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి అని మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వైభవ్. వీడే ఏంటి వీడు ఇంకా రాలేదు అని అనుకుంటూ రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంది స్నేహిత. ఫేస్కి ప్యాక్ వేసుకుంటూ ఒక కంట స్నేహిత మూడ్ని కనిపెడుతూ, ఏంటి మేడం మీ హీరో కోసం వెయిటింగా అని అడిగింది సునీత. ఆ మాటకి చిరాగ్గా మొహం పెట్టి, చూడు సిని, నీకు ఆల్రెడీ చెప్పాను, శ్రీ నాకు ఫ్రెండ్ మాత్రమే, మా మధ్య నువ్వు అనుకునే లాంటి సంబంధం ఏమీ లేదు అని క్లారిటీ ఇచ్చింది స్నేహిత. స్నేహిత మనటికి సునీత ఎలా రియాక్ట్ అవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ, అలాగే ఈ సిరీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, have a nice day.